పచ్చటి పంట పొలాలు, పొడవాటి తాటి చెట్లతో నిండిన ఒక ప్రశాంతమైన గ్రామంలో హరి అని పిలువబడే పేదవాడైన పాల వ్యాపారి ఉండేవాడు. ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించే లోపే హరి లేచి ఊరిలోని బావి దగ్గర ముఖం కడుక్కొని తన చిన్న గుడిసె ముందు రెండు ఆవులను కట్టి వాటిని ప్రేమగా చూసుకునేవాడు. కానీ అవి చాలా తక్కువ పాలు ఇచ్చేవి. ఆ పాలను చిన్న పాత్రలో నింపుకొని ఇల్లిల్లు తిరిగి పాలు అమ్ముకునేవాడు. హరి నిజాయితీ గలవాడు. పాలలో నీళ్లను ఎప్పుడూ కలిపేవాడు కాదు. అయినా కూడా అతనికి ఎప్పుడూ ఆందోళనే, ఇంకాస్త పాలు ఎక్కువ ఉంటే బాగుండేది అని. కొన్నిసార్లు పిల్లలు ఆకలితోనే పడుకునేవారు. భార్య మౌనంగా కూర్చొని తినడానికి ఉన్న కొద్దిపాటి ఆహారాన్ని అందరికీ పంచేది. హరి ప్రతి రాత్రి మంచి రోజులు రావాలని దేవుణ్ణి ప్రార్థించేవాడు. ఒక వర్షం కురిసే సాయంత్రం గుడిసెను శుభ్రం చేస్తున్నప్పుడు హరికి చీకటి మూలలో ఏదో మెరుస్తూ కనిపించింది. అది ఏమిటి అని తీసి చూసేసరికి పాత తుప్పు పట్టిన డబ్బా కనిపించింది. దానిపై బంగారు అక్షరాలతో మాయా పాల డబ్బా అని రాసి ఉంది. హరి నవ్వుకొని పరీక్షించడానికి ఒక స్పూను పాలను దానిలో పోశాడు. అప్పుడే డబ్బా ప్రకాశించి క్షణాల్లో తాజా చిక్కటి పాలతో నిండిపోయింది. హరి ఆశ్చర్యంతో నిండిపోయాడు. ఇది అద్భుతం, ఇక నేను ఎప్పటికీ పేదవాడిని కాను అంటూ ఆనందంతో నిండిపోయాడు. ఆ రోజు నుంచి ప్రతి ఉదయం తను ఒక చుక్క పాలను ఆ డబ్బాలో పోసేవాడు. కానీ డబ్బా మాత్రం నిండుగా పాలు ఇస్తూనే ఉండేది. హరి స్వచ్ఛమైన పాలను సరైన ధరకు అమ్మేవాడు. గ్రామస్తులు అతన్ని అభిమానించేవాళ్ళు. పిల్లలు ఆనందంగా హరి పాలు ఎప్పుడూ తీయగా బావుంటాయి అని చప్పట్లు కొట్టేవారు. కుటుంబం అంతా కడుపు నిండా తింటూ మంచి బట్టలు వేసుకునేవారు. గుడిసె కూడా ఆనందంగా మారింది. మొదట్లో హరి వినయంగా కృతజ్ఞతతో ఉండేవాడు. ప్రతిరోజు డబ్బాకు ధన్యవాదాలు చెప్పేవాడు. కానీ కొన్ని నెలల తర్వాత లోభం మెల్లగా అతని మనసులోకి చేరింది. ఒక చుక్కతోనే ఇన్ని పాలు వస్తే, ఒక బకెట్ పాలు పోస్తే అంతులేని పాలు దొరుకుతాయేమో, ఊరిలోనే అత్యంత ధనవంతుడిని అవుతాను అనుకున్నాడు. ఒక రాత్రి ఎవరూ చూడని సమయంలో హరి పెద్ద బకెట్ పాలను తీసుకొని డబ్బాలో పోశాడు. డబ్బా ఒక్కసారిగా కంపించింది. పాల జలధారలా బయటకు పొంగిపడి గుడిసె మొత్తాన్ని ముంచేసింది. హరి గాబరాగా చేతులతో ఆపడానికి ప్రయత్నించాడు. కానీ ఒక్కసారిగా పూఫ్ అనే శబ్దంతో డబ్బా గాలిలో కలిసిపోయింది. మిగిలింది నేల మీద పాలు మాత్రమే. హరి మోకాలపై కూర్చుని కన్నీళ్లతో, అయ్యో, నా లోభం వల్ల ఈ వరం పోయింది. నాకు ఉన్నదానితో సంతృప్తిగా ఉండాల్సింది అని మెల్లగా అనుకున్నాడు. ఆ రోజు నుంచి మళ్ళీ తన రెండు ఆవులతో కష్టపడి పనిచేయడం మొదలుపెట్టాడు. జీవితం మళ్ళీ కష్టంగా మారింది. కానీ అతని హృదయం తేలికపడింది. ఎందుకంటే అతను ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాడు. మాయ కొంతకాలం సుఖాన్ని ఇస్తుంది, కానీ నిజాయితీ, కష్టం, సంతోషం మాత్రం శాశ్వత ఆనందాన్ని ఇస్తాయి. ఈ కథలోని నీతి ఏమిటంటే, లోభం మన దగ్గర ఉన్నదానిని కోల్పోయేలా చేస్తుంది. కానీ నిజాయితీగా కష్టపడి పనిచేయడం ఎప్పుడూ నిజమైన విజయాన్ని ఇస్తుంది.